నమస్తే, నేను Devi. Welcome to story board. Telugu రాష్ట్రాల్లో పోలింగ్ కు గట్టిగా కొన్ని గంటల సమయం మాత్రమే ఉంది. దీంతో రాష్ట్ర స్థాయి నేతలతో పాటు జాతీయ నేతలు కూడా ప్రచారాన్ని హోరెత్తిస్తున్నారు. ఏపీలో పార్లమెంటుతో పాటు అసెంబ్లీ ఎన్నికలు జరుగుతూ ఉండడంతో ప్రచారం వాడివేడిగా సాగుతోంది. తెలంగాణలో కూడా ప్రచార ఉధృతి ఎక్కడా తగ్గలేదు. ఎవరికి వారు ఆఖరి పంచ్ తమదే కావాలని పట్టుదలతో ఉన్నారు. ప్రచారంలో సరైన క్లైమాక్స్ కోసం వ్యూహరచన చేస్తున్నారు. విద్యార్థులు పరీక్షకు ముందు రోజే సీరియస్ గా చదువుతారు. నేతలు కూడా ప్రచారం ముగిసే సమయంలోనే ఎక్కువగా హడావుడి పడతారు. నెల రోజుల పాటు క్యాంపెయిన్ చేసిన క్లైమాక్స్ మాత్రం అద్దిరిపోయేలా ప్రత్యేకంగా ప్లాన్ చేస్తారు.
తెలుగు రాష్ట్రాల్లో మే పదమూడున పోలింగ్ జరగనుంది. ప్రచారానికి మే పదకొండు ఆఖరి గడువు. అంటే ప్రచారానికి ఇంకా కొన్ని గంటలే టైం ఉంది. ప్రచారంలో ఆఖరి కొన్ని గంటలు చాలా కీలకమని రాజకీయ పార్టీలు భావిస్తున్నాయి. ఇప్పటి వరకు ఎంత ప్రచారం చేసినా ఆఖరి అంకంలో పట్టు విడవకూడదనే పట్టుదలతో పనిచేస్తున్నాయి. ప్రచారం ఆఖరుకు రావడంతో అగ్రనేతల సభలు హోరెత్తిస్తున్నాయి. రోజుకు ఒక్క సభకే పరిమితం కాకుండా రెండు మూడు సభలకు కూడా అగ్రనేతలు హాజరవుతున్నారు. వీలును బట్టి ఒకే రోజు ఒకటి రెండు బహిరంగ సభలు, రోడ్ షోలు, ఇంకా టైం ఉంటే సమీక్షా సమావేశాలకు సమయం కేటాయిస్తున్నారు. ప్రచారంలో ఇక మిగిలింది విలువైన సమయమని చివరి నిమిషం దాకా సద్వినియోగం చేసుకోవాలనే సంకల్పం కనిపిస్తోంది. ఇప్పటిదాకా ఎవరెలా ప్రచారం చేశారనేది అప్రస్తుతం. ఇకపై కొన్ని గంటలే సమయం ఉంది కాబట్టి ఒకవైపు ప్రచారంతో పాటు పోల్ మేనేజ్మెంట్ కు అనువైన పరిస్థితులు సృష్టించేలా పార్టీలు పనిచేయాల్సింది. దీంతో క్యాంపెయిన్ క్లైమాక్స్ కోసం ప్రత్యేక వ్యూహాలు రచిస్తున్నాయి పార్టీలు. ఆఖరి అంకంలో చేతులెత్తేస్తే అసలుకే ఎసరొస్తుందనే వాదన వినిపిస్తోంది. అందుకే ఏ పార్టీ కూడా తగ్గేదేలే అన్నట్లుగా ప్లాన్లు గీస్తోంది. ఇప్పటివరకు జరిగిన ప్రచారంపై రివ్యూ చేసుకుని ప్లస్లు మైనస్లు బేరేజ్ వేసుకుంటున్నాయి పార్టీలు. ఏవైనా లోటుపాట్లుంటే ఆఖరి అంకంలో అయినా దిద్దుకోవాలని చూస్తున్నాయి. ప్రచారం మరింత సూటిగా, సరళంగా, స్పష్టంగా ఉండాలని చూసుకుంటున్నాయి. ఆఖరి నాలుగు రోజుల్లో ఇప్పటి వరకు చేసినట్టుగా సుదీర్ఘ ప్రసంగాలు కాకుండా కట్టే కొట్టే తెచ్చే అన్నట్టుగా కీలక విధానాలు సూటిగా చెప్పాలని అగ్రనేతలు ప్రిపేర్ అవుతున్నారు. ఇక టైం లేదు కాబట్టి వీలైనన్ని ఎక్కువ చోట్ల ప్రచారం చేయాలి. వీలైనంత ఎక్కువ మంది ఓటర్లకు తమ సందేశాన్ని వినిపించాలి. దీనికోసం రొటీన్ వ్యూహాలు కుదరవు, సరికొత్తగా ఆలోచించాలని పార్టీల వ్యూహకర్తలు మెదళ్లకు పదును పెడుతున్నారు. మొదట్లో వన్డే మ్యాచ్ తరహాలో సాగిన ప్రచారం కొద్ది రోజుల నుంచి టీ ట్వంటీ మ్యాచ్ బాట పట్టింది. ఇప్పుడు మరికొన్ని గంటలే మిగిలుండడంతో పార్టీలన్నీ సూపర్ ఓవర్ సస్పెన్స్ కు రెడీ అవుతున్నాయి. ఇప్పటి వరకు రోజు సాయంత్రం వరకు ప్రచారం చేసి తర్వాత పార్టీలో అంతర్గత వ్యూహాలపై చర్చిస్తున్నారు. ఇక అలా విడివిడిగా చర్చించే సమయం ఉండకపోవచ్చు. ఒకవైపు ప్రచారం చేస్తూనే మరోవైపు సమీక్షలు కూడా జరగాల్సిందే. రెండు పనులు సమాంతరంగా చేసుకుని అవసరమైతే అప్పటికప్పుడు కొత్త వ్యూహాలు రచించాలి. ఇప్పటి వరకు హైకమాండ్ ఆదేశాల కోసం చూసిన నేతలు కూడా ఇకపై అలా చేయడానికి వీలుండదు. ఎక్కడికక్కడ పరిస్థితులు, ప్రత్యర్థుల బలాబలాల్ని బట్టి క్షేత్రస్థాయిలో సొంత వ్యూహాలు అమలు చేయాల్సిందే. ఎందుకంటే సమయం చాలా తక్కువగా ఉంది. ఇప్పుడు ఏమరపాటుగా ఉంటే ప్రత్యర్థులు అడ్వాంటేజ్ తీసుకుంటారు.
ఎక్కడా రిలాక్స్ అయ్యే వీల్లేదు. ప్రచారంలో ఆఖరి కొన్ని గంటలు మిషన్ మోడ్లో పనిచేయాల్సిందే. అగ్రనేతల దగ్గర నుంచి క్యాడర్ దాకా అందరూ విస్తృతంగా పనిచేస్తేనే అనుకున్న ఫలితం వస్తుంది. ఎవరికి కేటాయించిన పని వారు పర్ఫెక్ట్ గా పూర్తి చేస్తేనే ఫలితాలపై ఆశలుంటాయి. లేకపోతే ఇన్నాళ్లు చేసిన ప్రచారం బూడిదలో పోసిన పన్నీరవుతుంది. ఏడాదిగా వ్యూహరచన చేశారు, నెలల తరబడి ప్రచారం చేశారు. ఎంత చేసినా ఏం చేసినా ఇప్పటిదాకా జరిగింది ఓ లెక్క, ఇకపై జరిగేది మరో లెక్క. ఆఖరి కొన్ని గంటల్లో జనానికి ఏం చెబుతారు అనేది పార్టీల ఫేట్ డిసైడ్ చేయనుంది. ఇప్పటికే పంచ్ డైలాగులు పేలుతున్నా ఇకపై మరింతగా పెరిగే అవకాశం కనిపిస్తోంది. పార్టీల మేనిఫెస్టోని ఈ ఆఖరి ఘట్టంలో ఎవరు సమర్థవంతంగా జనంలోకి తీసుకువెళ్తారు అనేది కీలకం. మరోవైపు ఓటర్లను పోలింగ్కు తరలి వచ్చేలా ప్రేరేపించడం కూడా కత్తి మీద సామే. ఫైనల్ ఫేజ్ లో ఈ టాస్క్ ను కూడా విజయవంతంగా పూర్తి చేయాలి. లేకపోతే ప్రచారంలో ఎక్కువ మందికి విషయాలు చేరినా వారు ఓటు వేయడానికి రాకపోతే మొదటికే మోసం వస్తుంది. అందుకే ప్రచారం చేయడంతో పాటు తమ ఓటు బ్యాంకును గుర్తించడం, వారందరూ పోలింగ్లో పాల్గొనేలా చూడడం కూడా పార్టీలకు ప్రధాన అంశమే. ఏ విషయాన్ని నిర్లక్ష్యం చేసినా భారీ మూల్యం చెల్లించుకోవాల్సి ఉంటుంది. ఏ ఎన్నికల్లో అయినా పోల్ మేనేజ్మెంట్ కీలకం. ప్రచారం సమయంలో పోల్ మేనేజ్మెంట్ గురించి కూడా చూసుకోవాలి. ఇక ఆఖరి ఘట్టంలో అదే కీలకమవుతుంది. మరి ఏ పార్టీ ఏ వ్యూహంతో ముందుకొస్తోంది, ఎలా ఓటర్లను ఆకర్షిస్తుంది అనేది చూడాలి. ఇప్పటిదాకా అగ్రనేతలు చెప్పే విషయాలు ఎత్తైతే చివర్లో క్యాడర్ స్థాయిలో ఓటర్లకు కన్వే చేసే అంశాలు పోలింగ్ మూడ్ డిసైడ్ చేస్తాయనే వాదన కూడా ఉంది. పైగా ఈసారి జరిగే ఎన్నికలు తెలుగు రాష్ట్రాలకు కీలకమని అంతా భావిస్తున్నారు. అందుకే ఆఖరి నిమిషం దాకా సంకుర సమరం జరిగే అవకాశాలున్నాయి. ఏ పార్టీ కూడా ఏ అవకాశాన్ని వదులుకోవడానికి సిద్ధంగా లేదు. ఏ నేత అంది వచ్చిన ఛాన్స్ పోగొట్టుకోకూడదనే ఉద్దేశంతో ఉన్నారు. రాజకీయ అనుభవాన్ని రంగరిస్తున్నారు, దూకుడును జత చేస్తున్నారు, గతంలో జరిగిన ఘటనల్ని గుర్తు చేసుకుంటున్నారు, వర్తమాన అంశాలు బేరీజ్ వేస్తున్నారు, భవిష్యత్తు గురించి తమవైన అంచనాలు వేసుకుంటున్నారు. అన్నీ కలగలిపి ఈ కొన్ని గంటల్లోనే పర్ఫెక్ట్ గేమ్ ప్లాన్ కు తుది రూపిచ్చే ప్రయత్నంలో బిజీగా ఉన్నారు. ఏపీలో ఇప్పటిదాకా జరిగిన ఎన్నికల ప్రచారంలో వైసీపీ చాలా స్పష్టంగా ఉంది. జగన్ సూటిగా తమ ఉద్దేశాలేంటో చెప్పేశారు. విమర్శల విషయంలో కూడా చాలా క్లారిటీగా ఉన్నారు. ప్రత్యర్థుల్ని ఊరికే తప్పుపట్టకుండా ఎందుకు తప్పుపడుతున్నామో జనంతోనే చెప్పించే ప్రయత్నం చేయడం తమకు అడ్వాంటేజ్ అవుతుందని వైసీపీ చెప్పుకుంటోంది. సిద్ధం సభల దగ్గర నుంచి మేమంతా సిద్ధం బస్సు యాత్ర, ఆ తర్వాత ప్రచారంలోనూ ప్రత్యర్థులపై పైచేయి సాధించాము అనేది వైసీపీ భావన. క్యాంపెయిన్లోనూ అదిరిపోయే క్లైమాక్స్ కూడా తమదే అవుతుందని వైసీపీ ధీమాగా చెప్తోంది. ఇటు తెలంగాణలోనూ త్రిముఖ పోటీ ఉండడంతో ప్రచారం పోటాపోటీగా సాగుతోంది. రేవంత్ రెడ్డి, కేసీఆర్ హోరాహోరీగా తలపడుతూ ఉంటే బీజేపీ జాతీయ నేతల్ని రంగంలోకి దించింది. కాంగ్రెస్ కూడా రాహుల్ గాంధీతో సభలు పెట్టింది. అధికార పార్టీగా ఉండే అడ్వాంటేజ్తో పాటు గ్యారంటీలు అమలు చేసిన విశ్వసనీయత తమకు అనుకూలమవుతుందని కాంగ్రెస్ లెక్కలేస్తోంది. తెలుగు రాష్ట్రాల్లో మొదట్లో అడపాదడపా జరిగిన అగ్రనేతల సభలు ప్రచారం ముందుకు సాగే కొద్దీ బాగా ఊపందుకున్నాయి. ఆఖరి అంకంలో అగ్రనేతల ప్రచారాన్ని మరింతగా హోరెత్తించాలని పార్టీలు ఫిక్స్ అయ్యాయి. ప్రచారం ఎలా మొదలు పెట్టాం అనే కంటే ఎలా ముగించాం అనేదే ముఖ్యమని ఆలోచిస్తున్నాయి.
ఏం చేసినా తుది ఘట్టంలో ప్రత్యర్థులపై మానసికంగా పైచేయి సాధించాలని తాపత్రయపడుతున్నారు. ఇప్పటికే మైండ్ గేమ్ షురూ అయినా దాన్ని మరో స్థాయికి తీసుకువెళ్లే ప్రయత్నం చేస్తున్నారు. ప్రచారంలో మిగిలింది కొన్ని గంటలే అంతే. అన్ని పార్టీలు నేతల్ది అదే దృష్టి. ఏం చేసినా ఈ కొన్ని గంటల్లోనే చేయాలి. ఇప్పటికే పార్టీల ప్రచార అజెండాలేంటో ఓటర్లకు అవగాహన వచ్చింది. కానీ చివర్లో బ్రహ్మాస్త్రాలు ప్రయోగించకూడదని లేదు కదా అనుకుంటున్నారు నేతలు. ఈ విషయంలో ప్రత్యర్థుల వ్యూహాల్ని బట్టి ముందుకు వెళ్లాలనే ప్లాన్లో ఉన్నారు. తెలుగు రాష్ట్రాల్లో హోరాహోరీగా సాగిన ప్రచార సమరం చివర్లో ఏ మలుపు తీసుకుంటుంది, ఎలా ముగుస్తుంది అనేదే కీలకమని అన్ని పార్టీలు నమ్ముతున్నాయి. సరైన ముగింపిస్తే పోలింగ్లో బాగా అడ్వాంటేజ్ అవుతుందనే లెక్కలేస్తున్నాయి. ఇప్పటిదాకా పార్టీలపై ఉన్న ఇంప్రెషన్ను ఈ కొన్ని గంటల్లో మార్చేయొచ్చనే ఆలోచనతో ఉన్నాయి. మరి ఎవరు ఏ వ్యూహాన్ని అమలు చేస్తారు, చివరి ఘట్టంలో మెరుపులు ఏముంటాయి అనేది చూడాల్సిందే. రాజకీయ వర్గాల్లోనూ ఆఖరి ఘట్టం గురించి చర్చోపచర్చలు నడుస్తున్నాయి. మరి ఫినిషింగ్ టచ్ ఓ రేంజ్ లో ఇచ్చేది ఎవరు అనేది ఉత్కంఠ రేపుతున్న అంశం. ఆటంతా బాగా ఆడి చివర్లో పట్టు విడిస్తే ప్రత్యర్థులకు అవకాశం ఇచ్చినట్టే. యుద్ధంలో అంతా బాగున్నప్పుడు ఏమరపాటుగా ఉంటే శత్రువు ఆఖరి దెబ్బ వేస్తే పనైపోయినట్టే. ఎన్నికల ప్రచారంలో ఎలా మొదలు పెట్టాం, ఎలా కొనసాగించామనేదే కాదు, ఎలా ముగించాం అనేది చాలా ముఖ్యం. ప్రచార టెంపోను ఆఖరి నిమిషం వరకు మెయింటైన్ చేస్తేనే వర్కౌట్ అవుతుంది. లేకపోతే ఓటర్లు కూడా వీరికి సీరియస్నెస్ లేదనే అభిప్రాయానికొస్తారు. నేతలు ఎన్ని చెప్పినా అంతిమంగా ఓటర్లు ఏమనుకున్నారు అనేదే కీలకం. పోలింగ్ బూత్లో ఓటర్ల మూడ్ డిసైడ్ చేసేది నేతల ప్రసంగాలు కాదు, ఆ ప్రసంగాలపై ప్రచారాలపై ఓటర్లు ఏర్పరచుకునే అభిప్రాయాలు మాత్రమే. అందుకే తమ గురించి ఓటర్లకు సరైన అభిప్రాయాలు ఏర్పడాలని ప్రతి పార్టీ గట్టిగా ప్రయత్నిస్తోంది. దీనికోసం అగ్రనేతలు రకరకాల టెక్నిక్లు ప్రయోగిస్తారు. ఎవరేం చేసినా పోలింగ్ తమకు అనుకూలంగా జరగాలని, ఇలా ఎవరికి వారు ఆఖరి నిమిషం వరకు తమకే అడ్వాంటేజ్ ఉండాలని గట్టిగా ప్రయత్నిస్తున్నారు. మరి ఓటర్లు ఎవరి ఉద్దేశాలను ఎలా గ్రహిస్తారు అనేది చూడాల్సిందే. తెలుగు రాష్ట్రాల్లో ప్రతి పార్టీ ఓ వ్యూహం ప్రకారమే ప్రచారం చేసింది. అగ్రనేతలు ఆ వ్యూహాలకు మరింత పదును పెట్టేలా ప్రసంగాలు చేశారు. మరిప్పుడు ప్రచారానికి సరైన ముగింపు ఇవ్వడం చిన్న విషయమేం కాదు. ఇదే ప్రచారంలో అతి ప్రధానమైన ఘట్టం. ఇక్కడ పైచేయి సాధిస్తేనే ఓటర్లు కరుణిస్తారు అనే సెంటిమెంట్ ఉండనే ఉంది. ఆఖర్లో ప్రచారంలో పైచేయి సాధించి విజయం సాధించిన పార్టీలున్నాయి. అలాగే చివర్లో పట్టు విడిచి బోర్లా పడ్డ నేతలు ఉన్నారు. అందుకే అగ్రనేతలు అతి జాగ్రత్తలు తీసుకుంటున్నారు. ప్రచారంలో సీరియస్నెస్ తగ్గకుండా నెక్స్ట్ లెవెల్లో ప్లాన్ చేస్తున్నారు. వ్యూహకర్తల అభిప్రాయాలకు తుదిరూపిస్తున్నారు. క్యాడర్ అభిప్రాయాలు కూడా తీసుకుంటున్నారు. ఏ విషయాన్ని కొట్టి పారేయడం లేదు. ఎక్కడా ఎవరికి ఛాన్స్ ఇవ్వొద్దని అనుకుంటున్నారు. ప్రచారాన్ని మరో స్థాయికి తీసుకువెళ్లి ఇక ఇంతకంటే చేయడానికి ఏమీ లేదు అనే స్థాయి దగ్గర ముగించాలనేదే అగ్రనేతల ఆలోచన. కానీ ప్లానింగ్ వేరు, ప్రాక్టికల్స్ వేరు. వ్యూహాన్ని ఖచ్చితంగా అమలు చేయగల సమర్థత ఉన్న అగ్రనేతలెవరు, ఎవరు తమ పార్టీకి పూర్తి ఫాయిదా ఇస్తారనేది చూడాలి. అగ్రనేతలు ఎంత వ్యూహాత్మకంగా ఉన్నా అంతిమంగా ఓటర్లు ఏం చేస్తారు అనేది తేలాల్సిందే.
సమయం లేదు మిత్రమా, చేసేదేదైనా మరి కొన్ని గంటల్లో చేసేయాలి అంటున్నాయి పార్టీలు. ఈ కొన్ని గంటల్లో అమీతుమీ తేల్చుకోవాలని నేతలు కత్తులు దూస్తున్నారు. అగ్రనేతల ఆదేశాలకు అనుగుణంగా క్షేత్రస్థాయిలో వర్క్ చేయడానికి క్యాడర్ చూస్తోంది. ఆఖరి ఘట్టంలో జరిగే ఆసక్తికర పరిణామాలు కూడా కీలకం కానున్నాయి. చివరి నిమిషంలో పార్టీలు డ్యామేజ్ చేసే అంశాలు తెరపైకి రావచ్చు. ఇప్పటి వరకు చర్చ జరగని కీలక అంశం ఏదో వెలుగు చూడొచ్చు. ఇప్పటిదాకా ఓ రకంగా అనుకుంటున్న అభిప్రాయం మరో రకంగా వేగంగా మలుపు తీసుకోవచ్చు. ఇలా ఈ కొన్ని గంటల్లో ఏవైనా జరగొచ్చు. ఇలాగే జరుగుతుంది అని ఎవ్వరూ చెప్పలేరు. ఇలా జరగదులే అని ఎవరూ అనుకోవడానికి లేదు. తెలుగు రాష్ట్రాల్లో ఇప్పటిదాకా ప్రచారం వాడివేడిగా జరిగింది. ఇకపై సవాళ్ల పర్వం మరింత వేడెక్కొచ్చు. మరి ఏ పార్టీ ప్రచారానికి ఎలాంటి ముగింపిస్తుంది అనేది చూడాల్సింది. అగ్రనేతలు ఇచ్చే ఆఖరి పంచేంటో అనే క్యూరియాసిటీ ఓటర్లలో కనిపిస్తోంది. ఎన్నికల ప్రచారంలో రకరకాల వ్యూహాలు, ఎన్నో ఎత్తులు పై ఎత్తులు. ఇంకేముంది, మిగిలింది కొన్ని గంటలు. ఏం చేసినా ఇప్పుడే చేసేయాలి అనుకుంటున్నాయి పార్టీలు. ఇందుకోసం ఫైనల్ వ్యూహాలకు పదును పెడుతున్నాయి. ఏం చేసైనా గెలవాలి అనేది అంతిమ లక్ష్యం. కానీ ఇక్కడ స్మార్ట్ వర్క్ కీలకం. చివర్లో మాట్లాడే ప్రతి మాట పేలుతుంది, చెప్పే ప్రతి అభిప్రాయం కీలకమవుతుంది. అందుకే అగ్రనేతలు జాగ్రత్త పడుతున్నారు. ప్రసంగ పాఠాలు సరిచూసుకుంటున్నారు. సర్జికల్ స్ట్రైక్స్ తరహా స్పీచ్ల కోసం ప్రయత్నిస్తున్నారు. ఓటర్లకు విషయం చెబితే సరిపోదు, ఫలానా నేత బాగా చెప్పారనే అభిప్రాయం కలిగించాలి. అప్పుడే గెలుపు అవకాశాలు పెరుగుతాయి. ఇలా అంతిమ లక్ష్యం చేరుకోవడానికి చివరి అడుగు గట్టిగా వేయాలనే లెక్కతో పార్టీలున్నాయి. ఆ అడుగును కరెక్ట్గా డిజైన్ చేసే పనిలో అగ్రనేతలున్నారు. ఓటరు మనసులో ఏ ఉందో ఎవ్వరూ చెప్పలేరు. కానీ క్యాంపెయిన్ క్లైమాక్స్ కోసం ఎంతైనా కష్టపడ్డానికి రెడీ అంటున్నారు నేతలు. ఏం చేసినా కొన్ని గంటలే, తర్వాత చెప్పాలన్నా చెప్పే అవకాశం ఉండదు. అందుకే చేతిలో ఉన్న ఆఖరి కొన్ని గంటల ప్రచారాన్ని ఒడుపుగా వాడుకునే ప్రయత్నంలో వ్యూహరచన చేస్తున్నాయి పార్టీలు.
ఏపీలో ప్రధాన పార్టీలు హోరాహోరీగా ప్రచారం చేశాయి. స్కీముల దగ్గర నుంచి భూముల దాకా అగ్రనేతలు పంచ్ డైలాగులు పేల్చారు. అయితే ప్రచారంలో తామే పై చేయి సాధించామంటోంది వైసీపీ.
ఏపీలో ఈసారి జరిగే ఎన్నికలు రాష్ట్ర భవిష్యత్తును మలుపు తిప్పుతాయనే అంచనాలున్నాయి. దీనికి తోడు పోస్టల్ బ్యాలెట్ ఓట్లు రికార్డ్ స్థాయిలో పోలవడంతో రెగ్యులర్ పోలింగ్ కూడా పెరుగుతుందనే చర్చ నడుస్తోంది. దీంతో ప్రధాన పార్టీలన్నీ క్లైమాక్స్ క్యాంపెయిన్ కోసం బుర్రకు పదును పెడుతున్నాయి. ఓటర్లను తమ వైపు ఆకర్షించడానికి రహస్య ఆయుధాలను వెలికితీస్తున్నాయి. ఎవరేం చేసినా తమతో పోటీ పడే పరిస్థితి లేదని వైసీపీ చెప్తోంది. మూడు పార్టీల కూటమిని జగన్ ఒక్కరుగా ఎదుర్కొన్నారని ఆ పార్టీ అంటోంది. జగన్ ఎన్నికల ప్రచారానికి కొత్త నడకలు నేర్పారని, ఆ విషయం ఓటర్లలోకి వెళ్లిందని వైసీపీ వర్గాలు అభిప్రాయపడుతున్నాయి. ప్రచారంలోనూ కూటమిలో గందరగోళం కనిపించిందని చెప్తున్నాయి. అటు కూటమి వర్గాలు మాత్రం ప్రచారంలో వైసీపీకి ధీటుగానే ఉన్నామని అంటున్నాయి.
ఏపీలో గంట గంటకు ప్రచారం రకరకాల మలుపులు తిరుగుతోంది. ఆఖరి గంటల్లో నాటకీయ పరిణామాలుండొచ్చనే అంచనాలున్నాయి. అగ్రనేతలు భిన్నమైన అంశాల్ని తెరపైకి తెస్తూ విభిన్న వ్యూహాలతో ప్రచారంలో జోరు చూపిస్తున్నారు. చివరి గంటల ప్రచారం పోల్ మేనేజ్మెంట్కు అనువైన వాతావరణం కల్పిస్తోందనే వాదన కూడా ఉంది. ఏపీలో ఇప్పటిదాకా హోరాహోరీగా ప్రచారం జరిగింది. మరి ఆఖరి కొన్ని గంటల్లో క్యాంపెయిన్ క్లైమాక్స్ ను ఏ పార్టీలు ఎలా ప్లాన్ చేశాయో అనే ఉత్కంఠ ఓటర్లలో ఉంది. ఇప్పటిదాకా పార్టీలన్నీ అన్ని రకాలుగా ప్రచారం చేశాయి. సొంత బలాన్ని చూపించారు. అనూహ్యంగా కొన్ని అంశాలు తెరపైకి తెచ్చారు. ప్రత్యర్థుల బలహీనతలు బయటపెట్టే ప్రయత్నం చేశారు. ఏపీలో ఎన్నికల నోటిఫికేషన్ రావడానికి చాలా ముందుగానే ఏపీలో ఎన్నికల ప్రిపరేషన్ మొదలైంది. అన్ని పార్టీలు ప్రచార వ్యూహంపై నెలల తరబడి కసరత్తు చేసి రంగంలోకి దిగాయి. ప్రచారంలో ప్రత్యర్థులకు అందని ఎత్తులతో ప్రసంగాలు చేశారు. ఎవరికి వారు జనం తమ మాటలే వింటున్నారని అనుకుంటున్నారు. అసలు విషయం ఏంటనేది పోలింగ్ రోజే తేలుతుంది. ఈ కొన్ని గంటల్లో ఓటర్లను వీలైనంత ప్రభావం చేయాలని నేతలు ప్రయత్నిస్తున్నారు. మెజారిటీ ఓటర్లు ఎవరికి ఓటేయాలో డిసైడ్ అయ్యారనే అంచనాల తరుణంలో ఆఖరి ప్రయత్నాలు కూడా గట్టిగా చేయాలని డిసైడ్ అయ్యారు. ఇప్పటికే రకరకాల సర్వేలు, విభిన్న ఫలితాలతో జనంతో పాటు పార్టీలన్నీ కన్ఫ్యూజ్ చేస్తున్నాయి. ప్రతి పార్టీ పైకి ధీమాగా కనిపిస్తున్నా లోపల మాత్రం అనుమానపడుతున్నాయి. దీంతో ఒకటికి రెండు వ్యూహాలతో రెడీగా ఉన్నాయి. బ్యాకప్ ప్లాన్లు, సర్ప్రైజ్ ప్యాకేజీలను ఆలోచించి పెట్టుకున్నాయి. చివరి నిమిషం దాకా క్యాడర్ను పరిగెత్తించడానికి, ప్రచారానికి సరైన ముగింపివ్వడానికి మేం రెడీ అంటున్నాయి పార్టీలు. ప్రచారంలో తొలి రోజుల్లో ఒకలా ఉన్న ఓటర్ల స్పందన ఆఖరికొచ్చే వరకు రకరకాలుగా మారడం నేతలకు తలనొప్పిగా మారుతోంది. ఓటర్ల నాడి అంత తేలికగా చిక్కకపోవడంతో పార్టీలన్నీ క్లైమాక్స్ క్యాంపెయిన్ కోసం బాగా కష్టపడుతున్నాయి. ఏపీ ఎన్నికలపై గతంలో ఎప్పుడూ లేనంత ఆసక్తి కనిపిస్తోంది. జాతీయ స్థాయిలోనూ చర్చ జరుగుతోంది. దీంతో ఇలాంటి సమయంలో సత్తా చాటాలని ప్రతి పార్టీ ప్రయత్నిస్తోంది. ఇప్పటిదాకా జరిగిన ప్రచారం ఉధృతంగానే సాగింది. కానీ ఒక్కటి తక్కువైంది అనిపించుకోకూడదనేదే నేతల ప్రయత్నం. అంతా బాగా చేసి క్లైమాక్స్ చెడగొట్టుకోకూడదని శ్రమిస్తున్నారు. ఏపీలో రెండు పక్షాల తరపున అగ్రనేతలు, అభ్యర్థులతో పాటు క్యాడర్ కూడా ప్రత్యేక వ్యూహాలతో ప్రచారం చేశారు. మరి ఆఖరి గంటల ప్రచారంలో ఎవరెలాంటి మెరుపులు మెరిపిస్తారు, ఎవరు ఓటర్లపై చెరగని ముద్ర వేస్తారు అనేది చూడాల్సింది. ప్రతి పార్టీ కొన్ని రోజులుగా క్లైమాక్స్ క్యాంపెయిన్ కోసం వ్యూహాలు రచిస్తోంది. ఈసారి రచించే వ్యూహం భవిష్యత్తుకు బెంచ్ మార్క్ కావాలనే పట్టుదలతో ఉన్నాయి. మరి ఎలక్షన్ క్యాంపెయిన్లో క్లైమాక్స్ ఎంత హోరాహోరీగా ఉంటుందో రాబోయే కొన్ని గంటలు తేల్చనున్నాయి. ఈ క్లైమాక్సే విజేత ఎవరో తేలుస్తుందనే అభిప్రాయాలు ఉన్నాయి. ఇన్ని రోజులు ఏం చెప్పాం అనేది కాదు, ఆఖరి గంటల్లో బలంగా చెప్పే నాలుగు మాటలే ఓటర్లకు గుర్తుంటాయని పార్టీలు నమ్ముతాయి. అందుకు తగ్గట్టుగానే ఈ ఎన్నికల్లో ఆఖరి ప్రసంగాలకు అగ్రనేతలు పదును పెడుతున్నారు.
తెలంగాణలో పార్లమెంట్ ఎన్నికల ప్రచారం అసెంబ్లీ ఎన్నికలను మించి సాగుతోంది. త్రిముఖ పోటీ కూడా బాగా వేడెక్కింది. రెండు జాతీయ పార్టీలతో పాటు బీఆర్ఎస్ కూడా తమ సత్తా చాటాలన్న పట్టుదలతో కనిపిస్తుంది.
తెలంగాణలో అసెంబ్లీ ఎన్నికల ఫలితాల గురించి పార్టీలన్నీ మర్చిపోయాయి. లోక్సభ ఎన్నికల్లో ఫ్రెష్ గా బల నిరూపణ చేసుకోవాలని చూస్తున్నాయి. అందుకు తగ్గట్టుగానే పార్టీల ప్రచారాలన్నీ హోరెత్తాయి. అగ్రనేతలు కాళ్లకు చక్రాలు కట్టుకుని ప్రచారం చేశారు. కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ ఎవరికి వారు ధీటైన అంశాలతో ఓటర్లను ఆకట్టుకునే ప్రయత్నం చేశారు. జాతీయ పార్టీలు జాతీయ నేతల్ని కూడా రంగంలోకి దించి ప్రచారానికి మరింత మెరుగులద్దాయి. ఇప్పుడు ప్రచారం క్లైమాక్స్ కు చేరుకుంది. ఆఖరి కొన్ని గంటలే మిగిలాయి. ఇప్పటిదాకా విస్తృతంగా ప్రచారం చేసిన అగ్రనేతలు ఈ ఎన్నికలో ఫైనల్ స్పీచ్ రెడీ చేసుకునే పనిలో పడ్డాయి. చివరి పంచ్ మనదైతే ఆ కిక్కే వేరప్ప అనుకుంటున్నాయి. భారీ సభలతో ప్రచారాన్ని ముగించాలని కొన్ని పార్టీలు, మరింత విభిన్నంగా ట్రై చేయాలని మరికొన్ని పార్టీలు లెక్కలు వేసుకుంటున్నాయి. కొన్ని పార్టీలు ఇప్పటికే పోల్ మేనేజ్మెంట్ మోడ్లోకి వెళ్లిపోయాయి. ఎవరేం చేసినా ఆఖరి గంటల్లో బూత్ కమిటీలు యాక్టివ్ కావాలనే వాదన వినిపిస్తోంది. ఏ పార్టీకి సంబంధించిన బూత్ కమిటీలు ఎక్కువగా యాక్టివ్ అయితే వారికి పోలింగ్లో అడ్వాంటేజ్ అనేది పోల్ పండితుల లెక్క. కానీ తెలంగాణలో ఈసారి పార్లమెంట్ ఎన్నికలు పాత లెక్కలు చెరిపేస్తాయనే అంచనాలున్నాయి. అంచనాలకు అందని ఫలితాలే వస్తాయని ఓటర్లు విలక్షణ తీర్పిస్తారని చెప్తున్నారు. గత ఎన్నికల్లో వచ్చిన తీర్పును ఇప్పుడు పూర్తిగా అన్వయించలేమని, అలాగని అలా రాకూడదని లేదని అగ్రనేతలు లెక్కలేసుకుంటున్నారు. ప్రతి పార్టీ క్యాడర్ నుంచి రోజూ అభిప్రాయ సేకరణ చేస్తోంది. బూత్ స్థాయి నుంచి సమాచారం ఆరా తీస్తోంది. నేతల పనితీరుని గమనిస్తోంది. అభ్యర్థుల ప్రచారాన్ని బేరీజ్ వేస్తోంది. అగ్రనేతల క్యాంపెయిన్ ప్లాన్ చేస్తోంది. ఇప్పటిదాకా చేసింది ఓ ఎత్తు, ఇప్పుడు క్లైమాక్స్ మరో ఎత్తు అనేది అన్ని పార్టీల ఫీలింగ్. అందుకే క్యాంపెయిన్ క్లైమాక్స్ కోసం కొత్త వ్యూహాలు రెడీ చేస్తున్నాయి. ప్రత్యర్థుల ఊహకు అందని ఎత్తుల కోసం ప్రయత్నిస్తున్నాయి. ఏం చేసైనా ఆఖరి దెబ్బ గట్టిగా కొట్టి ప్రత్యర్థులపై మానసికంగా పైచేయి సాధించడమే అందరి టార్గెట్. అందుకోసం ఓటర్లను విలక్షణంగా ఆకట్టుకోవడానికి కూడా వెనుకాడడం లేదు. ఇప్పటికే తెలంగాణలో భారీ సభల కంటే కార్నర్ మీటింగ్లు ఎక్కువగా జరుగుతున్నాయి. అసెంబ్లీ ఎన్నికల దగ్గర నుంచి ఈ కార్నర్ మీటింగ్ల ట్రెండ్ మొదలైంది. ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో అది మరింతగా జోరందుకుంది. అభ్యర్థుల ఎంపిక దగ్గర నుంచి తెలంగాణలో చాలా నాటకీయ పరిణామాలు జరిగాయి. ప్రచారంలోనూ దూకుడు ఎక్కువగానే ఉంది. ఇప్పుడు క్లైమాక్స్ లోనూ ఊహించని ట్విస్టులు ఉంటాయనే అంచనాలున్నాయి. పార్టీలన్నీ ఆఖరి అంకం కోసం కొన్ని అస్త్రాలు దాచి ఉంచాయనే చర్చ జరుగుతోంది. మరి అవేంటో కొన్ని గంటల్లో తేలిపోనుంది.